ఫ్రెండ్స్, ఒక 4-5 నెలల క్రితం దేశంలో జరిగిన ఒక సంఘటన మీద, సంచలనం రేపిన ఒక సంఘటన మీద తీర్పు వచ్చింది. ఈ తీర్పు మీద దేశవ్యాప్తంగా చర్చ నడుస్తుంది. కానీ పూర్వాపరాలు గురించి ఈరోజు మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటి ఈ కేసు అని అన్నప్పుడు, 2024 ఆగస్టు 9వ తేదీన కలకత్తాలోని RG kar బోధనా ఆసుపత్రి టీచింగ్ హాస్పిటల్లో నైట్ డ్యూటీ చేస్తున్న ఒక జూనియర్ డాక్టర్ మీద ఆ హాస్పిటల్లో పనిచేసే సెక్యూరిటీ విభాగంలో పనిచేస్తున్న ఒక వాలంటీరు అత్యంత కిరాతకంగా రేప్ చేసి గొంతు నిలిపి చంపివేసిన కేసు ఇది. ఆ రోజు దేశవ్యాప్తంగా ఒక సంచలనమైన సంఘటనగా ఇది చూశారు. ప్రజల నుండి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమైంది. చాలా ఢిల్లీ లాంటి నగరాల్లో రోడ్ల మీదకి వచ్చి యువత తమ నిరసనని వ్యక్తం చేశారు. ముఖ్యంగా డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. ముఖ్యంగా కోల్కతాలోని హాస్పిటల్లో పనిచేసే డాక్టర్లు అయితే మా భద్రత గాల్లో దీపమైంది అనడానికి ఈ సంఘటనే సాక్ష్యమని తమ తీవ్ర ఆవేదనని వెలిబుచ్చడం జరిగింది. అలాంటి కేసు ఇది. ఈ కేసు మీద చాలా తక్కువ టైంలో, అంటే దాదాపు 5 నెలల కాలంలో తీర్పు రావడం మాత్రం సంతోషించదగిన విషయమే. అయితే తీర్పును మాత్రము పట్ల అన్ని వర్గాల వాళ్ళు పూర్తిగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏమిటి జడ్జిమెంటు అంటే, ఈ కేసుని సహజంగా నిందితుడికి ఈ కేసులో ఉరిశిక్ష పడుతుంది అని అందరూ భావించారు. అయితే ఉరిశిక్ష పడలేదు. ఈ కేసులో నిందితుడికి జీవిత ఖైదు విధించడం జరిగింది కోర్టు. అంతేకాకుండా ఈ జడ్జిమెంట్ సందర్భంలో ఈ తీర్పు వెలువరించే జడ్జి చేసిన వ్యాఖ్యలు కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున దుమారం లేపుతున్నాయి. ఏమంటారు అంటే, తను ఈ కేసు ఉరిశిక్ష విధించదగినంత తీవ్రమైంది కాదు అన్న భావన వచ్చేలాగా తను వ్యాఖ్యానించడం జరిగింది. మరి ఈ తీర్పులోని ఇంకా 2-3 అంశాలు ఏంటంటే, 17 లక్షలు నష్టపరిహారాన్ని పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం బాధిత కుటుంబానికి చెల్లించాలనేది ఒక అంశమైతే, మరొక అంశం ఒక 50,000 జరిమానా విధించడం జరిగింది. జీవిత ఖైదు అంటే ఒక 14 సంవత్సరాలు జైల్లో కనీసమైతే ఉంటారు. ఆ తర్వాత అనేది రాష్ట్ర ప్రభుత్వం తన విచక్షణ అధికారం ఉపయోగించి కొన్ని సందర్భాల్లో క్షమాభిక్ష పెట్టిన సందర్భాలు మనకున్నాయి. ఒకటి అంటే కేరుకి అంటే జీవిత ఖైదు, జీవితాంతం బతికినంతకాలం జైల్లో గడపాలి అనేది దీని యొక్క తీర్పు సారాంశమైనప్పటికీ అలా జరిగే సందర్భాలు బహు అరుదుగా ఉంటాయి. ఈ తీర్పు మీద ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఏ వర్గం కూడా ఈ తీర్పు పట్ల సంతృప్తికరంగా లేదు. అటు తల్లిదండ్రులు తీవ్రంగా, అటు తల్లి అయితే అసలు కోర్టుకే రాలేదు తీర్పు వెలువరించే సమయంలో. మీడియా ప్రతినిధులు తమ స్పందన తెలియజేయమని అడిగినప్పుడు కూడా చాలా చాలా తన ఆవేదనని అసలు ఏమాత్రం పంచుకోవడానికి కూడా సిద్ధపడలేదు. ఇక తండ్రి అయితే బహిరంగంగానే పూర్తిగా ఇది అసంబద్ధమైన తీర్పు, దీనిపైన మేము కోర్టుకి, పై కోర్టుకి వెళ్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ కేసుని దర్యాప్తు చేసిన సిబిఐ, కేంద్ర నేర పరిశోధన సంస్థ కూడా పూర్తిగా తీర్పు పట్ల తమ అసంతృప్తిని వ్యక్తం చేసింది. ఇక ఆ రాష్ట్ర ప్రభుత్వం, పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం, అంటే కోల్కతాలో జరిగింది, పశ్చిమ బెంగాల్ రాష్ట్ర రాజధాని. మరి ఆ రాష్ట్ర ప్రభుత్వం, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కూడా ఈ తీర్పు పట్ల తమ తీవ్రమైన అసంతృప్తిని వ్యక్తం చేసింది. వ్యక్తం చేయడమే కాకుండా తను ఏమంటుందంటే, ఇది మా రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉండే పరిశోధన సంస్థలకైనా దర్యాప్తు చేసినట్లయితే మేము ఖచ్చితంగా ఉరిశిక్ష పడేలా చేసి ఉండేవాళ్ళం. ఇది సిబిఐ యొక్క అసమర్థత వల్లే నిందితుడికి ఉరిశిక్ష పడలేదు అనేది మమతా బెనర్జీ చెప్తున్నది. అయితే సిబిఐ కానీ, అలాగే కేంద్ర ప్రభుత్వంలో ఉండే అధికార పార్టీగా ఉండేటే బీజేపీ కానీ ఈ వాదాన్ని పూర్తిగా తిరస్కరిస్తుంది. ఎలా ఏమైనా కూడా మొత్తంగా చూస్తే ఈ తీర్పు పట్ల ఏ వర్గం సంతృప్తికరంగా లేకపోగా, ఏంటి ఇంత తీవ్రమైన నేరంలో కూడా ఇలాంటి శిక్ష పడడం ఏమిటి అనే ఒక చర్చ దేశవ్యాప్తంగా నడుస్తున్న సందర్భం ఇది. మరి ఇంకొకటి ఏంటంటే, ఇక్కడ ప్రధానంగా ఈ తీర్పులో ప్రధానంగా కేవలం సంజయ్ ఒక్కడే నిందితుడు కాదు, దీని వెనకాల పెద్ద కుట్ర ఉంది, ఇది వ్యవస్థీకృత నేరము. ఇక్కడ సంజయ్ ఒక్కడే శిక్షించబడినంత మాత్రాన ఈ కేసులో న్యాయం జరిగినట్టు కాదు, దీని వెనకాల ఇంకా చాలామంది ఉన్నారు, వీళ్ళందరూ తప్పించుకున్నారు, వీళ్ళందరినీ సరైన రీతిలో సిబిఐ కోర్టుకి వారి మీద సరైన ఛార్జిషీట్ని దాఖలు చేయలేకపోయింది అన్నట్టు చాలామంది వ్యక్తం చేస్తున్న అభిప్రాయం.